మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం, విష్ణు పార్షద యమదూతల వివాదం. విష్ణుదూతలు యమదూతలను ఇలా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠము నుండి వచ్చాము. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభుల వారు ఈ కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులెటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను కామించినవారు, పరాన్నభుక్కులు, ఎల్లప్పుడూ ఇతరుల సంపాదనపై ఆధారపడి జీవించేవారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేసేవారు, దొంగ పొద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవారు, జారత్వం వ్యభిచారం చేసేవారు, చోరత్వం దొంగతనం చేసేటటువంటి వారు, ఇలాంటి పనులు చేసేటటువంటి భ్రష్టులైనటువంటి వారిని, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారిని, శిశుహత్య చేసేవారు, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులు. చేసిన మేలు గుర్తుంచుకునేవాడు కృతజ్ఞుడు. చేసిన మేలును గుర్తుంచకుండా గుర్తుంచుకోకుండా అటువంటి వారికి కూడా హాని చేసేవాడు కృతజ్ఞుడు. అలాంటి కృతజ్ఞులు పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరగనివ్వక అడ్డు తగిలేటటువంటి వారు పాపాత్ములు. వారు మరణించగనే తన కడకు తీసుకొచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అట్లుండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మసూక్ష్మములు తెలియవు. ధర్మసూక్ష్మములెట్టివో చెప్పెదము వినుడు.
సజ్జనులతో సహవాసము చేయువారు, జప దాన ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారు, అనాథ ప్రేత సంస్కారములు చేయువారు, తులసీవనమును పెంచువారు, తటాకములు త్రవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామ స్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని కాని శివా అని కాని ఆ పరమశివుణ్ణి, ఆ శ్రీమన్నారాయణుని స్మరించేవారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవిన పడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణాని స్మరించుచూ చనిపోయాడు. కావున మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదమని పలికారు. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది. ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరుగను. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతమిది, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎట్టుల బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులని శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షమునొందెదరు. ఇది ముమ్మాటికి సత్యం. నవమాధ్యాయం తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.